హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మాయని వెతుక్కుంటూ బస్తీకి వచ్చిన కావ్యని కొంతమంది రౌడీలు ట్రాప్ చేస్తారు. ఇంతలో అప్పు కావ్యకి ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది. నీకు దగ్గరలోనే ఉన్నాను, లొకేషన్ షేర్ చేస్తాను, త్వరగా రా అప్పు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కావ్య. ఇంతలో రౌడీలు వెహికల్ని తీసుకుని వస్తారు. పెద్దమ్మగారు వెహికల్ దేనికి అనగానే, ఈ వెహికల్ ఎక్కితేనమ్మా నీకు మాయ అడ్రస్ దొరుకుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక పక్కనున్న ఒక పెద్దావిడ నాకేదో అనుమానంగా ఉంది అనే లోపు కొంతమంది రౌడీలు ఇక కావ్యని వెహికల్ లోపలికి లాగేస్తారు. కరెక్ట్గా అప్పు అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క అని చెప్పి పరుగు పరుగున వస్తూ ఉంటుంది అప్పు. ఈలోపే ఇక కావ్యని తీసుకుని వెళ్ళిపోతారు రౌడీలు. అప్పు పాపం బాధగా పరిగెత్తుకుంటూ ఆ వెహికల్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. వెహికల్ ఇక దూరంగా వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అప్పు. అక్కా అని ఏడుస్తూ ఉంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్కి డౌట్ వస్తుంది. కళావతికి నిజం తెలిసిపోయింది. బాబు నా కొడుకు కాదు, డాడీ కొడుకని నిజం తెలిసింది. అందుకే మాయ కోసం ఈ బస్తీకి వచ్చినట్టుంది. అసలు ఆ నిజం కళావతికి ఎలా తెలిసింది, ఎవరు చెప్పుంటారు అని చెప్పి వాచ్మెన్కి కాల్ చేస్తారు రాజ్. అవును సార్, వారం రోజుల క్రితం కావ్య మేడం వచ్చి సీసీ ఫుటేజ్ అన్ని తీసుకువెళ్లారు సార్ అని చెప్పడంతో ఇక రాజ్ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. అంటే కళావతికి విషయం తెలిసింది, అందుకే మాయ కోసం ఈ బస్తీకి వచ్చింది. ఇప్పుడు మాయని ఇంటికి తీసుకుని వస్తుందా? అమ్మో, అలా జరిగితే మమ్మీ ఖచ్చితంగా ఇంటి నుండి వెళ్ళడమే కాదు, ఈ లోకం నుండి కూడా వెళ్ళిపోతుంది. మమ్మీ డాడీని గట్టిగా నమ్ముతుంది. అంటే తన బంధం అలాంటిదని అనుకుంటుంది. ఇప్పుడు ఆ బంధం బీటలు వాడితే మమ్మీ ప్రాణాలు వదిలేస్తుంది. కళావతిని బ్రతిమలాడతాను, నిజం తెలుసు కాబట్టి చెప్పొద్దని అంటాను అని చెప్పి కావ్య కోసం వెతుకుతూ మరోసారి ఫోన్ చేస్తారు Raj. Kavya phone switch off వస్తుంది. ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ, అయినా నిజం తెలిసింది కదా, మరి నాకు అడగచ్చు కదా, అడగదు, తనే వెళ్ళిపోతుంది. ఇంతకీ మాయ ఇంటికి కళావతి వెళ్ళిందో లేదో చూడాలి అని చెప్పి మాయ ఇంటికి వెళ్తారు రాజ్. ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది రాజ్కి. ఇక రాజ్ అప్పు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అప్పు ఈ టైంలో ఏంటి అనగానే, బావా బావా అక్కని ఎవరో తీసుకువెళ్తున్నారు అని అంటుంది. ఎవరిని, కళావతినా అని అంటారు. అవును బావా, కొంతమంది రౌడీలు వెహికల్లో అక్కని తీసుకువెళ్తున్నారు, త్వరగా రా బావా, అక్కని రక్షించుకోవాలి అని అంటుంది. ఎక్కడున్నావు అప్పు అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. ఇక అడ్రస్ చెప్తుంది. కరెక్ట్గా రాజ్ పరుగు పరుగున వస్తారు. ఏం జరిగింది అప్పు, కళావతిని ఎవరు తీసుకెళ్లారు అని అంటారు. తెలీదు బావా, అక్క ఇక్కడికి వచ్చాను, అప్పు నువ్వు రా అని చెప్పి నాకు మెసేజ్ పెట్టింది. నేను వచ్చేలోపే నా కళ్ళ ముందే అక్కని కొంతమంది రౌడీలు తీసుకుని వెళ్ళిపోయారు అని అంటుంది.
కంగారు పడద్దప్పు, కళావతికేమీ అవదు, నువ్వు వచ్చావు కదా, ఆ వెహికల్ నెంబర్ ఏదైనా నువ్వు గుర్తుపెట్టుకున్నావా అని అంటారు. ఇదిగో బావా, ఇదిగో ఫోన్లో ఫోటో తీశాను అని చెప్పి ఇక ఫోటోని ఇస్తుంది అప్పు. వాళ్ళు దొరికిపోతారు, మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, బాధపడద్దు అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కొంత దూరం వెళ్ళాక రౌడీలు ఆ వెహికల్ని వదిలేసి వేరే కారులో కావ్యని తీసుకువెళ్తూ ఉంటారు. కావ్య నోటికి ప్లాస్టర్ వేస్తారు ఆ రౌడీలు. ఈ అమ్మాయి ఎవరికో ఫోన్ చేసింది, ఖచ్చితంగా ఆ అమ్మాయి కూడా వచ్చింది, దాన్ని కూడా ఎక్కిస్తే సరిపోయేదేమో అనగానే అన్న ఎంతోమంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేశారు, ఎవరూ చూడకుండా చేశాడు, అందుగురించే ఎవ్వరికీ ఆ విషయం తెలీదు. ఇప్పుడు ఈవిడ తరపు అమ్మాయికి తెలిసింది, ఈవిని జాగ్రత్తగా మనం తీసుకువెళ్ళాలి, అన్నకి ఈ విషయం తెలిస్తే మనల్ని చంపేస్తాడు, అందుకే వెహికల్ మార్చేసి వేరే వెహికల్కి తీసుకొచ్చాము అని అంటారు. మంచి పని చేశావు అని చెప్పి ఆ వెహికల్ని దూరంగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఇంకొక అతను. ఇక కావ్యకి భయం వేస్తూ ఉంటుంది, ఎవరు వీళ్ళు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తాము అంటున్నారు, వాళ్ళేనా అని చెప్పి బాధపడుతూ ఏం చెయ్యాలో అర్థం కాక వాళ్ళతో పోరాడుతూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక పంచాయతీ పెడుతుంది కదా, వాళ్ళ అమ్మా నాన్నని పిలుచుకొచ్చి ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఏకమవుతారు. ఇక అనామికకి అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి కోటింగ్ ఇస్తూ ఉంటారు ఒక్కొక్కరు. ఇక ఇందిరాదేవికి కోపం వస్తుంది. చూడండి, కూతురు చెప్పగానే మీరు ఇక్కడికి వచ్చారు, తప్పు లేదు, కానీ ఎవరిది తప్పు అని తెలుసుకొని మాట్లాడాలి. దుగ్గిరాల కుటుంబం అంటే కలిపేదే గాని విడదీసేది కాదు. అంటే మీ అమ్మాయిని మేము ఏదో ఆరళ్ళు పెడుతున్నాము, అలాగే మా మనవడు తన్ని ఇబ్బంది పెడుతున్నాడు, తన్ని ఆడుకుంటున్నాడని అనుకుంటున్నారు. కానీ నిజం ఒకటి తెలుసుకోవాలి కదా, కూతుర్ని కనగానే సంబరం కాదు. అత్తింటికి వచ్చినప్పుడు భర్తతో, అత్తవారితో, ప్రతి ఒక్కరితో ఎలా ఉండాలనేది కూతురికి చెప్పాలి. అలాగే భర్త కూడా పుట్టింటి నుండి అందరినీ వదిలేసి అత్తింటికి వచ్చింది కాబట్టి తనే అమ్మ, నాన్న, స్నేహితుడు, బంధువుడు అందరూ అయ్యి భార్యను చూసుకోవాలి. ఇది భార్యాభర్తల బంధం అంటే. మా మనవడు కళ్యాణ్ తప్పు ఉంటే మేము ఖచ్చితంగా వాడిని నిలదీసి వాడికి మాత్రం బుద్ధి చెప్తాము, కానీ ఇప్పటిదాకా మీ కూతురు అనామికదే తప్పు అని అంటారు ఇందిరాదేవి. అలా పెట్టండమ్మమ్మ బుద్ధి, ఎందుకంటే ఈ ఇంటికి నేను వచ్చినప్పటి నుండి నా అత్త, నా భర్త నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను మా అమ్మకే కాదు ఎవరికీ చెప్పలేదు, నా పుట్టింటికి కూడా వెళ్ళలేదు, నా సమస్యని నేనే పరిష్కరించుకున్నాను. అలాంటి మంచి భర్త ఉన్నప్పుడు పుట్టింటిలో కంప్లైంట్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, ఇల్లంతా పంచాయతీ, అసలు మీ కూతుర్ని ఎలా పెంచారు అని అడుగుతుంది స్వప్న. ఇంతలో అనామిక అంటుంది, అమ్మమ్మగారు, తాతగారు, మీ అందరికీ నేను క్షమాపణ అడుగుతున్నాను, కానీ నా భర్త నాతో ప్రేమగా ఉండటం లేదు. అప్పుతో ప్రేమగా మాట్లాడతాడు, అప్పు యోగక్షేమాలు మాట్లాడతాడు, అప్పుతో ఎక్కడికైనా వెళ్తాడు. భార్యగా నేను అప్పుడు తన ఫ్రెండ్ని మాత్రమే, ఇప్పుడు భార్యని కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. అలాగే కవితలు రాసుకుంటూ ఉంటే ఎలా అని చెప్పి అడుగుతుంది. చూడు, నీ భర్త అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అని నీ భర్తని అడిగావా అని అంటారు ఇందిరాదేవి. పోనీ నీ భర్త తప్పుగా ప్రవర్తిస్తున్నాడు, మరి దానికి నువ్వేం చెయ్యాలా అన్నది ఆలోచించావా అని అడుగుతారు అపర్ణాదేవి. నువ్వు ఆలోచించలేదు. కళ్యాణ్ తప్పు చేసినా చెయ్యకపోయినా కళ్యాణ్ గురించి అందరికీ తెలిసేటట్టు చేశావు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న స్నేహాన్ని తప్పుగా ఎత్తి చూపుతూ వాడి మనసుని బాధ పెట్టావు, వాడికి ఇష్టమైన కవితలు కూడా రాయకుండా ఆఫీస్కి వెళ్ళమన్నావు. ఇన్ని నువ్వు చేసిన తప్పులు ఒక్క భర్తకే తెలుస్తాయి, కానీ మా అందరికీ తెలిసాయి అంటే ఇక్కడ తప్పు చేస్తున్నదెవరు, ఒప్పు చేస్తున్నదెవరు అన్నది అందరికీ తెలిసింది. అమ్మా మమ్మల్ని క్షమించండి, నిజమే మా కూతురిది తప్పే, కళ్యాణ్ది తప్పే. ఇప్పుడు అప్పుతో తిరుగుతున్నాడన్న ఒక్క కారణంతో మా అమ్మాయి మా అల్లుడు గారిని దూరం పెట్టింది. ఇక మా అల్లుడు గారు అప్పుతో తెగతెంపులు చేసుకొని మా అమ్మాయి తన భార్యగా సంతోషంగా చూడాలని మిమ్మల్ని అడుగుతున్నాము అనగానే, అయిపోయిందా? మీ అందరూ మాట్లాడాల్సిన మాటలన్నీ అయిపోయాయా? ఎందుకంటే ఇక్కడ ఉన్నవారంతా నా బంధువులు, నా అమ్మా నాన్న, అలాగే నా శ్రేయస్ కోరుకునేవాళ్ళు. మీ అందరూ అటువైపు తప్పు ఇటువైపు తప్పు మాట్లాడారు. కానీ నా మనసులో ఉన్నది ఈరోజు చెప్పేస్తాను. ఎందుకంటే ప్రతిరోజు నాతో పాటు నా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ ఏం చెప్తావురా అని అంటారు ధాన్యలక్ష్మి. అమ్మా, ఒక తల్లిగా నేను సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటావా లేదా అని అంటారు. నీ సంతోషమే కదా మా సంతోషం అని అంటుంది. అలాంటప్పుడు ఈవిడ గారితో నాకు సంతోషం ఉండదమ్మా. ప్రతి నిమిషం తన కోసమే తను ఆలోచిస్తూ ఉంటుంది. తనకు నచ్చినట్టు నన్ను ఉండమని అంటుంది. పోనీ అలా ఉండకపోతే వీధిలోకి వెళ్ళి అందరికీ చెప్తూ ఉంటుంది. అలాంటి భార్య నాకు అవసరం లేదు. నేను తప్పు చేశానని పదే పదే అంటుంది కాబట్టి తనకి నేను అవసరం లేదని నాకు అర్థమవుతుంది. అమ్మ, నానమ్మ, తాతయ్య, మీ అందరూ నన్ను క్షమించాలి. ఈ ఇంట్లో ఎవరు ఎప్పుడు తప్పు చేసినా ఇంట్లో వాళ్ళందరూ ఆ తప్పుని ఖచ్చితంగా అందరి ముందు అడిగి నిలదీస్తారు. కానీ ఇప్పుడు నేను తప్పు చేయటం లేదు, ఒక వలయం నుండి బయటికి రావాలనుకుంటున్నాను అని అంటారు కళ్యాణ్. అంటే ఏం చేయాలనుకుంటున్నావు కళ్యాణ్ అని అంటుంది అనామిక. విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని అంటారు ఒక్కసారిగా కళ్యాణ్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. అవును నానమ్మ, అవును తాతయ్య, ఈ అనామికకి నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. తనకి కావాల్సింది నా ఆస్తి పాస్తులు. అవి నాకు ఎంతవరకు వచ్చాయో దానిలో సగభాగం తనకు ఇచ్చి నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను. ఏ మనిషికైనా ప్రశాంతత ముఖ్యం. ఆ ప్రశాంతత ఎప్పటికీ నాకు అనామిక ఇవ్వదని నాకు తెలుసు. అలాంటప్పుడు ఒకే ఇంట్లో భార్యాభర్తలుగా ఉండడం కంటే విడివిడిగా ఉండడమే మంచిదనుకుంటున్నాను. ఇక కళ్యాణ్ మాటలకి అందరూ ఉలిక్కి పడతారు. కళ్యాణ్, నాకు విడాకులు ఇస్తావా అని అంటుంది. తప్పదు అనామిక, మనిద్దరం చెరో దారిలో ఉన్నాము. నీ మనసు నాకు అర్థం కాదు, నా మనసు నీకు అర్థం కాదు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇంకెందుకు చూస్తావే, అల్లుడు గారు నీకు విడాకులు ఇస్తానంటున్నారు. అమ్మా మీ అబ్బాయే విడాకులు ఇస్తానంటున్నారు, ఇప్పుడు మీరు సమాధానం ఏం చెప్తారు అని అంటుంది. తప్పకుండా, ఎందుకంటే పిల్లల్ని పెళ్లి చేస్తాం కానీ వాళ్ళని మనం దూరంగా దగ్గరగా ఉండమని చెప్పలేం కదా. కళ్యాణ్ మంచివాడు, ఏ నిర్ణయం తీసుకున్నా సరిగా తీసుకుంటాడు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా ఆస్తిలో సగం వాటా రాసి విడాకులు ఇస్తానంటున్నారు, ఇంకా ఇక్కడ నీకేం పని, మాతో పాటు రా అని అంటారు అనామిక వాళ్ళమ్మ. వాళ్ళ నాన్న అనామిక వాళ్ళమ్మ చెంప పగలగొడతాడు. కూతురికి ఇలాంటి మాటలా చెప్పేది? అమ్మా మీ అందరికీ నేను క్షమాపణ అడగాలి. కొడుకు కోడలు, కూతురు అల్లుడు వాళ్ళందరూ మనకి పుట్టినవారే అనుకుంటాము. వాళ్ళలో వాళ్ళకి గొడవలు వస్తే వాళ్లకు వాళ్ళే సర్దుకోవాలని మనం ఆశించాలి. అందుకే మీ అందరికీ క్షమాపణ చెప్పి ఇంకెప్పుడు మా అమ్మాయి జీవితంలో మేము వేలు పెట్టకూడదు అనుకుంటున్నాము అని చెప్పి ఇక తన వైఫ్ని తీసుకుని వెళ్ళిపోతారు అనామిక వాళ్ళ నాన్న. అనామిక షాక్ అయిపోతుంది. కళ్యాణ్ ఇలా నాకు విడాకులిస్తాడా, అసలు ఏమనుకుంటున్నాడు అని చెప్పి రుద్రాని వైపు చూస్తుంది అనామిక. సరిపోయింది, ఈ పిల్ల కాకి వీళ్ళ మీదే ఏదో చెయ్యాలనుకుంది. అందరూ కలిసి గట్టిగా కోటింగ్ ఇచ్చారు. కళ్యాణ్ మాత్రం ఆఫీస్కి వెళ్ళడన్నాడు. రేపటి నుండి నా కొడుకే దుగ్గిరాల ఇంటికి వారసుడు ప్లస్ ఎండీగా అవ్వబోతున్నాడు అని చెప్పి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా ఇక కావ్యని రౌడీలు తీసుకుని వస్తారు. ఇక ఆ పెద్ద రౌడీ కావ్యని చూడగానే చాలా మంచి పని చేశారు. దుబాయ్ సేట్లు ఈ అమ్మాయిని చూస్తే మనం అడిగినంత డబ్బులు ఇస్తారు. ఈరోజు సాయంత్రం ఈ అమ్మాయిని దుబాయ్కి పంపించేస్తున్నాం అనగానే కావ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. నేనేం పాపం చేశాను, అసలు వీళ్ళెవరు అని పక్కకు తిరిగి చూసేసరికి చాలామంది అమ్మాయిలు అక్కడ కూర్చుని ఉంటారు. అంటే వీళ్ళు అమ్మాయిల్ని వేరే దేశానికి అమ్మేస్తారా? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? పాపం వీళ్ళంతా కూడా వీళ్ళ మాయలో చిక్కుకుపోయారు, ఇప్పుడు ఎలా అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కొంతమంది వచ్చి కావ్యని వేరే రూమ్కి తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా అప్పు అలాగే రాజ్ పోలీస్ స్టేషన్లో కేసు వేస్తారు. ఇక ఆ వెహికల్ని ఫాలో అవుతూ వెళ్ళిన ఇన్స్పెక్టర్ వెహికల్ సగం దూరంలో వచ్చి ఆగిపోవడం గమనిస్తారు. మీరు చెప్పిన వెహికల్ ఇక్కడితో ఆగిపోయింది, నిజంగా ఈ వెహికల్లోనే తీసుకెళ్లారా అని అడుగుతారు పోలీసులు. ఇదే వెహికల్ అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. కలవతి ఎక్కడికి వెళ్ళావు? అప్పు ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పొద్దు, కలవతిని ఎలాగైనా మనం తీసుకువెళ్ళి రావాలి. కలవతి ఎక్కడ ఉన్నావు అని చెప్పి పాపం రాజ్ కావ్యని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్యకి కట్టులు విప్పుతూ ఉంటారు. నోటికిన్న ప్లాస్టర్ తీస్తారు. ఎవరు మీరు, ఎందుకు ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అడుగుతుంది. చూడమ్మా, నువ్వు అక్కడ ఉంటే మేము సమాధానం చెప్పం, ఇక్కడికి వచ్చావు కాబట్టి చెప్తున్నాము. నిన్ను దుబాయి ఈరోజు నైటు అమ్మేస్తున్నారు.
మా బిజినెస్సే ఇది, నీకు కొత్త అలవాటైపోతుందిలే, ఇదిగో బిర్యానీ తిను, హ్యాపీగా ఉండు అనగానే ఛీ అని చెప్పి పళ్ళాన్ని విసిరి కొడుతుంది కావ్య. మీవి ఒక బ్రతుకులేనా? ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు కంటికి రెప్పలా ఆడపిల్లల్ని చూసుకుంటూ బయట చదువుకి, ఉద్యోగాలకి, పనులకి పంపిస్తూ ఉంటారు. కానీ మీలాంటి నీచులు ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ బ్రతుకులతో ఆడుకుంటారా? మీది ఒక బ్రతికేనా అని అడుగుతుంది కావ్య. ఓ రూల్స్ మాట్లాడుతున్నావు, నువ్వేమైనా లాయర్వా అని అడుగుతారు. ఛీ, మర్యాదగా నాతో పాటు అక్కడ కిడ్నాప్ చేసిన ఆడపిల్లలందరినీ వదిలేండి. ఈ రోజుతో మంచి పని ఏదైనా చేసుకోండి. నా భర్తకి అడిగి ఖచ్చితంగా మీకు ఏదో ఒక పని కల్పిస్తాను. ఇకపై మనుషులుగా మారండి అని చెప్పి అంటుంది. అమ్మో, ఇలాంటి వాళ్ళు మనకి నీతులు చెప్పే ముందు వాళ్ళ నీతులు వాళ్ళు తెలుసుకోవాలి. అయినా నీ గురించి నువ్వు ఆలోచించకుండా ఫస్ట్ టైం వాళ్ళందరి గురించి ఆలోచించే అమ్మాయిని చూస్తున్నాము. చూడమ్మా, చెప్పడానికి నీతులు బాగానే ఉంటాయి. అక్కడ చూడు, ఆ పెద్ద రౌడీ గన్ను ఒకటి పట్టుకుని ఉన్నాడు కదా. మీలో ఎవ్వరూ మాట వినకపోయినా ఒక మనిషిని లేపేస్తాడు. ఇక రెండో మనిషికి మీరు ఛాన్స్ ఇచ్చేలోపు ఇక్కడున్న సగం మందిని చంపేస్తాడు. అలాంటి క్రూరుడు ఈ వల్లోకి వచ్చాక మనం అతను చెప్పినట్టే వినాలి గాని మనం చెప్పినట్టు మనం వినకూడదు. సర్లే భోజనం చెయ్యి, సాయంత్రం ఎలాగూ సేట్లు వస్తారు కాబట్టి గ్లామర్గా కనిపించాలి. అలా కనిపించకపోతే మాకు ఎలా కొడతారో తెలుసా? బెల్ట్తో చచ్చేదాకా కొడతారు. అందుకే మా ముఖాలు చూసి నువ్వు ఈ ఫుడ్ తిను అని అంటారు. ఇది ఇలా ఉండగా ఇన్స్పెక్టర్ రాజ్కి ధైర్యం చెప్తారు. చూడండి, నిజంగా కిడ్నాప్ చేస్తే కనుక మేము కావ్యగారిని పట్టుకుంటాం, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అనగానే ఇక రాజ్ బాధపడుతూ ఉంటారు. ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. బావా, మా అక్కకి అన్ని నిజాలు తెలిసి కూడా మీ ఇంటి పరువు ప్రతిష్ట కోసం ప్రాకులాడుతుంది. అలాంటి మా అక్కకి ఈ పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. అక్కకి ఏమీ తెలియదు బావా, మనమే లోకం అని అంటుంది. నాకు తెలుసు అప్పు, కళావతికి మాట మాట పట్టింపు ఎక్కువ, నిజాయితీగా ఉంటుంది. కానీ ఇప్పుడు కళావతిపై ఎవరు ఇంత కక్ష పెట్టారు? ఆ దేవుడు కి మంచివాళ్ళు అంటే ఇష్టం ఉండదేమో అని అంటారు. అవును బావా, వాళ్ళకి కష్టాలు పెడుతూనే ఉంటాడు ఆ దేవుడు. ఇక అప్పు అడుగుతూ ఉంటుంది, బావా అక్క వెహికల్ ఇక్కడి దాకా వచ్చింది అంటే అక్కని వేరే వెహికల్ నుండి తీసుకువెళ్ళుంటారు. కానీ అక్కని ఎటువైపు తీసుకువెళ్లారో టైర్ గుర్తులు గుర్తుపెడదాము అని అంటుంది. మంచిది అని చెప్పి ఇక కార్ టైర్ టైర్ గుర్తులు గుర్తుపడతారు ఇద్దరు. ఇక బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. అంటే ఇటువైపు నుండి ఇటు వెళ్ళారన్నమాట. అప్పు కారెక్కు అని చెప్పి ఇద్దరు కార్లో ఇక చూసుకుంటూ టైర్ గుర్తులు ఎక్కడి దాకా వెళ్ళాయని గమనిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇటువైపు పోలీసులు కూడా వాళ్ళ గురించి అలాగే కావ్య ఫోన్ నెంబర్ ఎక్కడి దాకా ఉన్నాయి సిగ్నల్స్ అనేవి గమనిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఒకవైపు వెతుకుతూ ఉంటారు. అప్పు రాజు కూడా ఇక కరెక్ట్గా కావ్య ఉన్న ప్లేస్లోనే నించుని ఉంటారు. బావా, ఇక్కడంతా అడవిగా ఉంది, మరి అక్కని ఇక్కడికి ఎలా తీసుకొస్తారు అని అడుగుతుంది అప్పు. అవునప్పు, ఇంకాసేపట్లో చీకటి కూడా పడుతుంది, మనకి దారి కూడా తెలీదు. కళావతి కళావతి ఎక్కడుందో అని రాజ్ కళావతి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక నైట్ అవుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి అంటుంది, ఏవండి రాజ్ కావ్య ఇద్దరూ కూడా లేరు ఇంట్లో, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది అపర్ణ. ఇక సుభాష్కి గుర్తుకొస్తుంది, కావ్య ఖచ్చితంగా మాయ కోసం వెళ్ళింది, మరి రాజ్ ఎక్కడికి వెళ్ళాడు అని కావ్యకి ఫోన్ చేస్తారు. ఇక Subhash Kavya phone switch off వస్తుంది. ఇటు రాజ్కి ఫోన్ చేస్తారు. రాజ్ ఇక ఫోన్ లిఫ్ట్ చేయడు. అంటే వీళ్ళిద్దరూ మాయని వెతకడానికి వెళ్ళారు, మాయ ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తుందా అని అనుకుంటారు సుభాష్. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. గబగబా స్వప్న బాబుని తీసుకుని కిందికి వస్తుంది. అమ్మమ్మగారు, కావ్య రాజ్ ఇద్దరూ బయటికి వెళ్ళినట్టున్నారు, ఇంకా రాలేదు, పాపం బాబు ఏడుస్తున్నాడు, నేను వెళ్ళి సెర్లాక్ కలుపుతాను, ఎవరైనా పట్టుకోండి అని అంటుంది స్వప్న. ఇక అందరూ ఆలోచిస్తూ ఉంటారు. సుభాష్ మాత్రం బాబుని ఎత్తుకొని బాబు వైపు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి బాబుని చూస్తూ, వీడి వల్ల అందరి బ్రతుకు తారుమారైంది. అవునండి, కావ్య రాజ్ ఇద్దరు ఒకే చోటున్నారా అని అడుగుతుంది. లేదు అపర్ణ, కావ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. అసలు ఏమైంది వీళ్ళిద్దరికీ, ఎవరికీ చెప్పకుండా బాబును వదిలి వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. అర్ధరాత్రి అవుతుంది. ఇక దుబాయ్ సేట్లు రేపు వస్తాను అనడంతో ఇక అక్కడున్న వాళ్ళందరినీ సేఫ్గా ఉంచాలని ఇక అక్కడున్న పెద్ద రౌడీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక కావ్య రౌడీలు అందరూ డీప్గా నిద్రపోతూ ఉంటారు. ఇక తను మాత్రం అక్కడి నుండి తప్పించుకుని మెల్లిమెల్లిగా కిటికీ నుండి బయటికి దూకేస్తుంది కావ్య. అసలు నేను ఎక్కడ ఉన్నానో, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు టైం ఎంతైందో కూడా తెలీదు అని రెండు అడుగులు వేస్తుంది కావ్య. అక్కడున్న ఆడపిల్లలందరూ తనకి గుర్తుకొస్తారు. నాలాగే వాళ్ళ అమ్మా నాన్న, కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కోసం ఎంతగానో బాధపడుతుంటారు. కానీ వాళ్ళు ఇక్కడ బందీగా ఉన్నారు. ఈరోజు వీళ్ళని రక్షిస్తే వీళ్ళు ఇంటికి వెళ్తారు. ఇప్పుడు నా దారి నేను చూసుకోలేను, వాళ్ళని కూడా నేను రక్షించాలి అని చెప్పి పాపం మళ్ళీ ఆ రౌడీలో ఉన్న ప్లేస్కి వస్తుంది కావ్య. ఇక వాళ్ళందరినీ మెల్లిమెల్లిగా లేపుతూ ఉంటుంది. అందరూ కావ్య వైపు చూస్తారు. కరెక్ట్గా లైట్లు వెలుగుతాయి. అబ్బా, ఎన్ని తెలివితేటలమ్మా నీకు! నిజంగా మంచి వాళ్ళని మేము ఎక్కడో సినిమాల్లోనే చూస్తూ ఉంటాము. బయట ఎవరి స్వార్థం వాళ్ళది. నువ్వు మాత్రం బయటికి వెళ్ళి వీళ్ళు గుర్తుకొచ్చాక వస్తావా అంటే నీ ప్రాణాలను అడ్డువేసి వీళ్ళని కూడా తీసుకుని వెళ్ళిపోతావా? మరి మా బిజినెస్ ఏమవుతుంది? మేము నీకు ఎలా కనిపిస్తున్నాము అని అంటారు పెద్ద రౌడీ. కావ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది.
చూడండి, ఈ రోజుల్లో ఏ పని చేసినా చాలా డబ్బులు వస్తున్నాయి. ఇలా ఆడపిల్లల ఉసురు తీసుకోవడానికి మీకేమీ అనిపించటం లేదా? నాలాగే వీళ్ళ తల్లిదండ్రులు కూడా వీళ్ళ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు. అందుకే వాళ్ళని కూడా నాతో పాటు తీసుకువెళ్ళాలని వచ్చాము. మీకు దండం పెడతాము, మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి అని అంటారు కావ్య. అమ్మో, నీతులు చెప్పడానికి వచ్చావు నువ్వు. ఇక్కడ కాదు ఉండాల్సింది, ఖచ్చితంగా దుబాయ్ సేట్ల చేతుల్లోనే ఉండాలి. ఇలాంటి వారు ఉంటే మిగతా వాళ్ళకి కూడా ధైర్యం వస్తుంది. ఒరే తాగుబోతుల్లారా, లెగవండి, దీన్ని ఎక్కడి నుండి తీసుకువెళ్ళి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయండి. ఎందుకంటే ఇది ఒక్కది ఉంటే చాలు వీళ్ళందరినీ ఇడిపించేస్తుంది. దుబాయ్ పంపించేదాకా ఇది ఎక్కడుందో తెలియకూడదు, దీన్ని అర్జెంటుగా ఇక్కడి నుండి తీసుకువెళ్ళండి అనగానే కావ్య పాపం అరుస్తూ ఉంటుంది. ఇక కావ్యని నోటికి ప్లాస్టర్ వేసేసి కార్లో తీసుకువెళ్తూ ఉంటారు. దూరంగా అప్పు రాజ్ కార్ని గమనిస్తారు. ఈ టైంలో ఎవరినో తీసుకెళ్తున్నారు బావా అనంటుంది అప్పు. అవునప్పు, ఖచ్చితంగా ఈ టైంలో ఎవరినో తీసుకువెళ్ళడం ఏంటి, ఒకసారి కార్ని ఫాలో అవుదాం అని చెప్పి రాజిక కావ్యని తీసుకువెళ్తున్న కార్లో ఫాలో అవుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.